ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ సైతం ఎక్కువగా upi లావాదేవీలపై ఆధారపడుతున్నారు. ముఖ్యంగా కిరాణా కొట్టు నుంచి షాపింగ్ మాల్ వరకు ప్రతి ఒక్కరూ కూడా లావాదేవీలను upi ద్వారానే చెల్లిస్తూ ఉన్నారు. అయితే upi లావాదేవీలకు సంబంధించి ఈ రోజు నుంచి సరికొత్త నిబంధనలు అమలులోకి రాబోతున్నాయి. upi ద్వారా ఆటోమేటిక్ చెల్లింపు పరిమితిని సైతం 1,00,000 రూపాయలకు పెంచుతున్నట్లు ఆర్బీఐ గతంలో ఒక కీలకమైన విషయాన్ని తెలియజేసింది. బీమా ప్రీమియం చెల్లింపులతో పాటు క్రెడిట్ కార్డు బిల్లులకు కూడా ఈ నిబంధనలు వర్తిస్తాయంట. గతంలో విద్యాసంస్థలు, ఆసుపత్రులకు ఒక్కసారి 1,00,000 రూపాయల వరకు చెల్లించే అవకాశం ఉండగా ఇప్పుడు వాటిని 5 లక్షల వరకు పెంచినట్లు తెలుస్తోంది. upi ఐడీలు, నెంబర్లు ఒక ఏడాది పాటు వినియోగంలో లేకపోతే ఆ నెంబర్లను సైతం డీయాక్టివేట్ చేయబోతున్నట్లు తెలియజేసింది. ఇక మీదట 2,000 రూపాయల కంటే ఎక్కువ మర్చెంట్ పేమెంట్ చేస్తే ఆ లావాదేవీలపై 1.1% వరకు ఇంటర్చేంజ్ ఛార్జీలు సైతం వర్తిస్తాయంటూ తెలియజేస్తున్నారు. ఒక బ్యాంకు ఖాతా నుండి మరొక బ్యాంకు ఖాతాలోకి లావాదేవీలు చేస్తే మాత్రం ఎలాంటి ఛార్జీలు ఉండవంటూ తెలియజేస్తుంది upi సంస్థ. త్వరలోనే దేశవ్యాప్తంగా upi ఏటీఎంలను ఏర్పాట్లు చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే upi ట్యాక్స్ అండ్ పే విధానాన్ని కూడా త్వరలోనే అమలు చేయబోతున్నారట. upi ఫోన్లో నియర్ ఫీల్డ్ కమ్యూనికేషన్ అనే ఫీచర్ను అమలు చేయబోతున్నారు. దీనివల్ల ఎవరైనా కొత్త వ్యక్తులకు సైతం మొదట డబ్బులు పంపించాలి అంటే 2,000 రూపాయలు దాటితే లావాదేవీలు పూర్తి కావడానికి సైతం దాదాపు 4 గంటల సమయం వరకు ఆగాల్సి ఉంటుంది. దీనివల్ల ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మన నుంచి డబ్బులు కొట్టేయాలంటే ఇక మీదట ఆ ఆటలు సాగవు. ఈ అప్డేట్స్ వల్ల మీకు లాభ నష్టాలు ఏంటో కింద కామెంట్స్ చేయండి.